ఆక్స్ఫర్డ్ స్కూల్లో సంక్రాంతి సంబరాలు. Welcome to NRTV. Cherlapally division పరిధిలో చిన్న చెర్లపల్లిలో ఆక్స్ఫర్డ్ హై స్కూల్లో సంక్రాంతి పండుగను పురస్కరించుకొని విద్యార్థులు సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించుకున్నారు. శనివారం ఆక్స్ఫర్డ్ హై స్కూల్ ఆవరణలో విద్యార్థులు, చిన్నారులు ముగ్గుల పోటీలు, గంగిరెద్దుల ఆటలు, తీరొక్క వంటలు చేసి భోగి మంటలు పెట్టారు. విద్యార్థులు ముగ్గులు వేసి ముగ్గుల్లో జరిగే గడ్డిరేగి పండ్లు, ఆవు పేడ కలిపి పెట్టారు. ముగ్గులు అందంగా కొట్టొచ్చేటట్టు వేసి విద్యార్థుల తల్లిదండ్రుల్ని ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో ఆక్స్ఫర్డ్ స్కూల్ స్పెషల్ కరెస్పాండెంట్ గడ్డం యాదగిరి, విద్యార్థులు, అధ్యాపక బృందం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా ఆక్స్ఫర్డ్ గ్రామర్ స్కూల్ తరపున పిల్లలకి, పేరెంట్స్కి అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మేము స్కూల్లో ఒక పల్లెటూరు వాతావరణం క్రియేట్ చేయడం జరిగింది. పిల్లలకి వాళ్ళకి ఫెస్టివల్ అంటే ఎలా ఉంటుందో మా స్కూల్లో ఈరోజు చెప్పడం జరిగింది. Thank you.
Sankranti శుభాకాంక్షలు. 2026 అందరికీ మా స్కూల్ తరఫున అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. పిల్లలకు, పేరెంట్స్కు, మళ్ళా చర్లపల్లి డివిజన్ వాసులకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ, మేము ఎవ్రీ ఇయర్ స్కూల్లో ఏ పండుగ అయినా, ఏ ఫెస్టివల్ అయినా అన్నీ సాంప్రదాయబద్ధంగా చేస్తాం కాబట్టి, అదేవిధంగా ఈరోజు సంక్రాంతి హాలిడేస్కు ముందు ఈరోజు సంక్రాంతి పండుగ సెలబ్రేషన్ చేస్తున్నాము. కాబట్టి మేము ఏది గత 10 సంవత్సరాల నుంచి ఏ ఫెస్టివల్ అయినా క్రమం తప్పకుండా సంక్రాంతి క్రమం తప్పకుండా మేము ఎవ్రీ ఇయర్ ప్రతి ఫెస్టివల్ని ఇలాగే సెలబ్రేట్ చేస్తాము. ఓకే.